Friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది మగ్గు మంగు మచ్చలతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకు ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలామంది ఏంటంటే ఫేస్ మీద బాగా ఎక్కువగా మంగు మచ్చలు ఉన్నాయని చెప్పేసి, నల్ల నల్ల మచ్చలు ఉన్నాయని చెప్పేసి, బ్రౌన్ కలర్లో ఉంటే కొంతమందికి నల్లగా ఉంటాయి అన్నమాట. వాటిని పోగొట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మీకు ఒక చాలా సింపుల్ టిప్ అయితే చెప్తాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేసుకోకర్లా, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేసుకొని మీరు కనుక అప్లై చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మంగు మచ్చలు చాలా వరకు పోతాయి అన్నమాట. కాబట్టి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మంగు మచ్చల్ని పోగొట్టడానికి బాగా యూజ్ అయ్యేది ఏంటంటే ఇదనమాట. ఇదేంటంటే జాజికాయ అని చెప్పేసి మనకి బిర్యానీలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, జాజికాయ ఉంటుంది కదా. ఈ జాజికాయని ఒకటి తీసుకొని పొడి చేసుకోండి. బాగా మెత్తటి పొడి అనమాట. బాగా ఫేస్కి రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా బాగా మెత్తగా చేసుకోండి పొడి. ఆ తర్వాత పొడి చేసుకొని మొత్తం ఒకేసారి యూజ్ చేసుకోక్కర్లేదు అనమాట. ఒక పావు టీ స్పూన్ వరకు ఈ పొడిని తీసుకోండి. జాజికాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట మంగు మచ్చలను పోగొట్టడానికి. ఎలాంటి మచ్చలైనా సరే ఈజీగా పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే దీన్ని ఒక పావు టీ స్పూన్ వరకు ఈ పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పెరుగు, తర్వాత కస్తూరి పసుపు చిటికెడు అనమాట. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో కనుక మీరు రాశారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మంగు మచ్చలు పోతాయి. ఎందుకంటే మనం ఇందులో యూజ్ చేసిన పెరుగు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మంగు మచ్చలకి. అలాగే స్కిన్ అనేది స్మూత్ అవ్వడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే పసుపు కూడా, కస్తూరి పసుపు కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మంగు మచ్చలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. జాజికాయ కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ రావడానికి అయితే కనుక ఈ జాజికాయ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది మనకి జాజికాయ అన్నట్లయితే కనుక ఇస్తారు, బిర్యానీలోకి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగా యూస్ అవుతుంది. కాబట్టి దీన్ని ఓన్లీ మంగు మచ్చలు ఉన్న దగ్గర మాత్రమే అప్లై చేసుకోండి, ఫేస్ మొత్తానికి అప్లై చేయొద్దు. ఓన్లీ మచ్చ ఎక్కడి వరకు ఉందో ఆ ప్లేస్లో మాత్రమే ఈ జాజికాయని యూజ్ చేయండి. మిగతా ఫేస్కి యూజ్ చేస్తే మళ్ళీ ఫేస్ పాడైపోవచ్చు. కాబట్టి ఓన్లీ మంగు మచ్చ ఉన్న దగ్గర మాత్రమే ఈ ప్యాక్ యూజ్ చేయాలన్నమాట. అప్లై చేసుకొని థర్టీ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇలా డైలీ ఒకసారి యూజ్ చేసినా సరే ప్రాబ్లం లేదు, లేదనుకుంటే రెండు రోజులకు ఒకసారి అయినా సరే ఖచ్చితంగా ఈ జాజికాయ పౌడర్ని అయితే కనుక మంగు మచ్చల దగ్గర అప్లై చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మంగు మచ్చలు అనేవి చాలా వరకు పోతాయి. మినిమం ఒక త్రీ మంత్స్ అయినా సరే డైలీ యూజ్ చేయండి, లేదంటే టూ డేస్కి ఒకసారి అయినా సరే యూజ్ చేసినట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మంగు మచ్చలు పోతాయి. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.